అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And ఇంకా లేట్ చేయకుండా మీకు ఎన్నాళ్ళ నుంచి లాస్ట్ వీడియోలో పెట్టినప్పుడు మహేశ్వరి సిల్క్స్ పెట్టాం కదా, ఆ ఐటమ్స్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అందరికి బాగా వాంటెడ్ వాంటెడ్ stock అని చెప్పి కాల్స్ కాల్స్ మెసేజ్ అన్నీ వస్తున్నాయి. మీ అందరి కోసం నేను ఇంకా వెతికి వెతికి దాంట్లో ఫుల్ శారీస్ చిన్న మిస్ప్రింట్ అంటే పెద్ద పెద్దవి కావు, అది మీకు వెతుక్కునేలా ఉంటాయి.
Okay.
అంత చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఆ ఐటమ్స్లోకి మీకు లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. అండ్ రేట్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా 2 వెరైటీస్ తీసుకొచ్చాం.
Okay.
ఒక వెరైటీ ఒక రేటు, ఒక వెరైటీ ఒక రేటు. అండ్ ఇంకో దీంతో పాటు నెక్స్ట్ మన కస్టమర్లందరికీ సబ్స్క్రైబర్లందరికీ 16,000 సబ్స్క్రైబర్లు దాటిన సందర్భంగా నేను ఒక ఆఫర్ అనేది కూడా ఇస్తున్నాను.
Okay.
ఆ ఆఫర్ కూడా వీడియోలోకి వెళ్ళే ముందుగా అది కూడా చెప్తాను. లేట్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి, వీడియో ముందర కాదు, వీడియో లాస్ట్ దాకా చూడండి. అప్పుడే నేను చూపించే items, designs, cover chart, colour chart అన్నీ మీకు ఐడియా వస్తూ ఉంటాయి.
Okay.
Stock అనేది మటుకు మీకు బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ అనేది చూపిస్తానండి ఇవాళ. ఇదిగోండి ఇట్లాగా కలెక్షన్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
So Maheshwari silk is back.
మళ్ళీ బూస్టప్ అండి. శారీస్ అయితే మటుకు బెస్ట్ బ్రహ్మాండమైన క్వాలిటీ, మళ్ళీ తక్కువ క్వాలిటీ కాదు. క్వాలిటీ చూడండి ఒకసారి, మీరు టచ్ చేసి చూడండి, అక్కడ దగ్గర నుంచి అర్థమైంది.
అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా smooth fabric.
Finishing కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మళ్ళీ 6 మీటర్ల 30 పాయింట్లు.
ఓకే, 6.5 కటింగ్ వస్తుంది మీకు శారీ.
పళ్ళు ఫ్యాన్
పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు అండి. అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ చూడండి ఎంత బాగుంది. లైట్ వెయిట్, ఒక ఫ్యాన్ గాలికి ఎంత ఎగురుతుంది చూసారా, అస్సలు అంటే Light weight అండి Sari అనేది.
చాలా light weight. Okay.
ఓవరాల్గా క్లాత్ కూడా ప్యూర్ ఐటమ్, మళ్ళీ నేను చూపించేది చీప్ క్వాలిటీ కాదు.
Smooth.
ఇదిగోండి జరీ ఫినిషింగ్ కూడా చూడండి, Cloth కూడా నేను పట్టిన విధానం మీకు అర్థమైపోతుంది ఎంత ఫినిషింగ్ ఉంది సార్.
Okay.
కలర్ కూడా మీకు కాల్నేత షేడ్ వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్లో ఈ ఐటమ్ వచ్చేసరికి 1200 నుంచి 1500 దాకా ఉండే కలెక్షన్.
Okay.
నేను మన కస్టమర్ల కోసం చాలా అంటే చాలా బెస్ట్ కాస్ట్కి ఇస్తున్నాను, అది కూడా చెప్తాను.
Okay.
ఒకసారి శారీ చూసేసేద్దాం ఎలా ఉందో. ఇదిగోండి బ్లౌజ్ ఇదండి, Blouse violet colour.
Okay.
And దీనికి పల్లో చాట్ వచ్చేసరికి పల్లో పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది. మొత్తం ఓవరాల్ కంటిన్యూగా డిజైన్స్ అనేది వస్తుంది, ఎక్కడ ప్లెయిన్ అనేది రాదు. శారీ చూసారా డిజైన్ ఎంత బాగుందో,
చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి.
అసలు చాలా లైట్ వెయిట్. ఇలాంటి కలెక్షన్ అనేది ఇంకా చాలా ఉంది, మీరు చూసింది కొంచెమే. అసలు వీడియో లాస్ట్ దాకా చూడండి, మీరే చెప్తారు సార్ ఈసారి శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి కలెక్షన్ అని చెప్పి మీరే చెప్తారు, అంత బాగుంటాయి. చూసారుగా. ఇదిగోండి కలర్ చార్ట్ ఇలాగ వన్ బై వన్ నేను ఇలా చూపించుకుంటూ వెళ్తాను. కాస్ట్ అంటే కూడా చాలా రీజనబుల్ చెప్పా కదా. కాస్ట్ వచ్చేసరికి కేవలం 499 అండి, 499.
ఓన్లీ 499.
ఇది కట్ శారీ రేట్కి నీకు ఫుల్ శారీస్ ఇస్తున్నాను.
ఓకే.
దాదాపు దగ్గర దగ్గర కట్ శారీ రేట్ నేను ఇస్తున్నాను ఫుల్ శారీస్ విత్ బ్లౌజ్, పళ్ళు, బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్. ఇది ఏంటంటే ఆఫర్ స్టాక్, మళ్ళీ మళ్ళీ ఈ రేట్లో రాదు. ఇప్పుడు ఈ రేట్ ఇచ్చాను, ప్రతిసారి ఈ రేట్ అయితే ఉండదు, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఈ రేట్ ఇస్తున్నాను, ప్రతిసారి ఈ రేట్ ఉండదు. అండ్ ఇంకొక వెరైటీ కూడా ఉంది, బెస్ట్ కలెక్షన్ ఇందులో.
చూడండి, ఇది వెరైటీ ఏంటంటే చిన్న ప్లెయిన్ మీద బుటీస్ ఇలా ప్లెయిన్ వెరైటీ ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ ఈ కాస్ట్ ఇంకొక వెరైటీ ఉంది, ఇది కూడా ఒక శారీ చూపించేసి దీని రేటు కూడా నేను చెప్తాను. ఇది కూడా ఒక వెరైటీ. ఇదిగోండి ఇలా కలంకారీ బోర్డర్స్ వచ్చాయి మీకు. ఈ వెరైటీస్ వచ్చేసరికి ఇది ఒక వెరైటీ రేటు, కాస్ట్ కూడా కొంచెం రేట్ రీజనబుల్ ఇది కూడా ఇస్తాను.
ఓకే.
సేమ్ ఇదే మహేశ్వరి సిల్క్లోనే మీకు ఇలా ప్రోడక్ట్ ఒకసారి మీకు చూపిస్తాను, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
శారీ అయితే మటుకు ఎక్సలెంట్ అండి. ఇది కూడా దాంట్లోనే మేమేంటంటే మీకు ఒక స్పెషల్ రేట్కి ఇది కూడా ఇచ్చిన వాళ్ళు అవుతామని నేను ఇస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ ఇదండి, శారీ పైచింగ్ ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ వన్ సెకండ్,
శారీ టోటల్ మొత్తం చూడండి, పైన కింద కూడా మీకు కలంకారీ బార్డర్ అనేది వస్తుంది, మధ్యలో ప్లెయిన్.
కల్నెత్ షేడ్ శారీ చూడండి కొంచెం దగ్గర నుంచి షైనీగా మీకు క్లియర్గా వీడియో దగ్గర నుంచి చూస్తే మీకు అర్థం అవుతుంది.
చాలా బాగుంది షైనింగ్ అయితే.
చూసారుగా, ఇదిగోండి ఈ శారీ వచ్చేసరికి ఇలా కల్నెత్ షేడ్, టూ సైడ్స్ ఇలా బార్డర్ ఇచ్చిన పల్లో పార్ట్ ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ శారీ కూడా ఇలాంటి ఐటమ్స్ ఈ వెరైటీస్ మీకు ప్రోగ్రామ్ వెరైటీ 450 రూపాయలు, 450.
450 ఓన్లీ.
దట్టు మీరు విన్నది రేటు. ఈ ఐటమ్ 450 ఈ ప్రోగ్రాంలో. మీకు ఈ కలర్ చార్ట్ మీకు ఈ కూడా కంటెంట్లో మీకు కలెక్షన్ చూపిస్తాను. ఈ కూడా 450 రూపాయల్లో మహేశ్వరి సిల్క్లో, ప్యూర్ మహేశ్వరి సిల్క్లో ఈ ఐటమ్ కూడా కలుస్తుంది మీకు.
Okay.
ఈ రేట్లో కావాలన్న వాళ్ళు ఈ రేట్లో తీసుకోవచ్చు.
Okay.
And video last దాకా చూడండి, ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అనేది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు చూపించిన శారీ కాదు, ప్రతి శారీ ఇందులో బాగుంటుందండి. ఇదిగోండి కలర్ అనేది చూసారా ఎంత బాగున్నాయో, pure red maroon colour combination వాళ్ళు తీసుకోవచ్చు కావాలన్న వాళ్ళు.
Okay.
ఇలాంటి వెరైటీస్ అనేది దీంట్లో ఇంకో కలర్ కూడా చూసేద్దాం. రెడ్ కూడా చూపించాను, అండ్ బ్లూ కలర్ కూడా బాగుంది ఐటమ్ కూడా.
సో మంచి పికాక్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది.
అసలు ఐటమ్ అయితే మటుకు పిచ్చి పిచ్చిగా క్లాత్ అయితే అసలు మీరే నచ్చుతారు, అంత బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక కట్ శారీ 6 మీటర్లు 6.5 మీటర్లు నేను 400 450 అమ్మాను. నేను ఫుల్ శారీ మీకు 450 రూపీస్ ఇస్తున్నాను. కట్ శారీ వచ్చినప్పుడు cut sari rate, full sari వచ్చినప్పుడు ఫుల్ శారీ రేట్ అని అనుకోండి. ప్రోగ్రామ్ బట్టి నాకు వచ్చిన దాన్ని బట్టి తక్కువ లాభంతో చేస్తున్నాను, అంతేగాని ఈ శారీస్ బాగున్నాయి దీని మీద ఎక్కువ లాభం చేయాలి, ఈ శారీస్ బాగున్నాయి దీని మీద ఎక్కువ లాభం అన్నాడు. ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా మనకి ఎంతవరకు పడిందో అది చూసుకొని నేను ఇస్తున్నాను. మీకు దాని విషయంలో మాత్రం ఫుల్ క్లారిటీ ఇస్తాను. శారీస్ అనేది విత్ బ్లౌజ్ ఫుల్ శారీస్, మీరు కుచ్చిళ్ళు కూడా 6.30 పాయింట్లు వస్తాయి. కొంచెం లావుగా ఉండే వాళ్ళు కూడా ఈ శారీస్ సరిపోతాయి మీకు, అదైతే మటుకు డౌట్ క్లియర్. అందుకని నేను చెప్తున్నాను 450 రూపాయలు మన సబ్స్క్రైబర్లకి షేర్ చేసే వాళ్ళకి అండ్ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. వాట్సాప్లో షేర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఏ శారీస్ అయినా, ఇదైనా 450 అయినా 499 అయినా ఏదైనా ఇస్తాను.
ఓకే. 499 అయినా కూడా.
శారీస్ ఇలా వన్ బై వన్ చూపిస్తాను, ఎవరికైనా నచ్చిన చూసుకొని స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి red colour maroon అండి.
ఓకే. మనకి red with green combination వస్తుంది. ఓకే.
అండ్ ఇది వచ్చేసరికి blue colour Combination.
Peacock blue.
అండ్ ఇది వచ్చేసరికి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్, చిన్న బార్డర్ ఇచ్చాడు చూసారా, స్మూత్గా ఉంది ఐటమ్ అయితే చాలా బాగుంది కదా.
ఓకే.
ఈ ఐటమ్ వరకు మీకు
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. డైలీ ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకునే వాళ్ళ టీచర్స్కి చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్ ఇదైతే.
చిన్న మిస్ప్రింట్ వస్తుంది అని అది గుర్తుపెట్టుకోండి. అందువల్ల మనకి ఈ రేట్ వస్తుంది.
So yellow with red.
Sari కూడా ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇలా ఉంది, దీనికి పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చాడు. ఇది బ్లౌజు, పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది, కలంకారీ పళ్ళు.
Okay.
ఓకేనా? మళ్ళీ అచ్చంగా ప్లెయిన్ అని కాదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అందుకని చెప్తున్నాను. And branded item. And maroon with bandhani design and blue colour అండి, And yellow colour.
Okay. So different borders వస్తున్నాయండి. ప్రతిదీ కూడా చూపిస్తున్నాము. క్లారిటీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
తీసుకొని చూసుకోండి. నేను ఇదిగోండి ఇలా శారీ చూపిస్తాను.
Okay.
ఎవరికైనా నచ్చితే హోల్సేలర్స్ ఎవరంటే ఇంకొంచెం రేట్ రీజనబుల్ ఇస్తానండి. నేను చెప్పా ఫస్ట్ నుంచి నా దగ్గర హోల్సేలర్స్ ఎవరంటే రేట్స్ రీజనబుల్ ఉంటాయి.
Okay.
ఇదిగోండి ఇలాగా. ఇంకా దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సిన స్పెషల్ డిజైన్ నాకు బాగా వాంటింగ్ ఆర్డర్ల మీద వచ్చినాయి, ఇది ఒక డిజైన్ అండి, red with green.
Red with green combination వస్తుంది.
దీంట్లోనే బ్లూ కలర్ కూడా వచ్చినాయి.
ఓకే.
దీంట్లో ఇంకేం కలర్స్ ఉన్నాయో కూడా చూపిస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలన్న వాళ్ళు.
చూడండి.
ఇది బ్లూ షేడ్లో వస్తుందండి, బోర్డర్ వచ్చేసరికి కలంకారీ ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి మెరూన్ షేడ్ బాగుంది. శారీస్ అయితే చూసారా, ఒకదాన్ని మించిన ఒకటి బాగున్నాయి శారీస్ అయితే. కొత్త కలెక్షన్ కొత్త కలర్ చార్ట్తో ఇచ్చాం. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ ఓవరాల్గా చూసారా ఎంత బాగున్నాయో,
ప్రతిదీ ఓపెన్ చేస్తే అంతే బాగుంటాయి.
సూపర్గా ఉంది ఐటమ్. ఐటమ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా రేంజ్ వైజ్ ఐటమ్స్లో కూడా వెళ్ళిపోదాం ఒకసారి.
ఓకే. ఓకే.
అండ్ వచ్చేసరికి మీకు 499 ఐటమ్ అండి.
ఓకే.
ఇదిగోండి 499 ఐటమ్లో ఇప్పుడు కలర్ ఇది రెడ్, ఇది మెరూన్ అండి. మీ కలర్ చూసుకోండి, స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా ఉండాలి. ఇక్కడేం చిన్న మిస్ప్రింట్ అని చెప్తున్నా కదండి, ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్ప్రింట్ ఉంది,
కొంచెం కలర్ పైకి వచ్చింది, అదే చిన్న మిస్ప్రింట్ వస్తుంది మీకు.
అది చూసుకోండి. మీరు కస్టమర్ చూసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను. 200 అడ్వాన్స్ పేమెంట్ ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇలా కలర్ చూసుకోండి వన్ బై వన్, స్క్రీన్ shot అనేది క్లియర్గా పెట్టండి.
ఓకే.
1 2, ఈ 2 శారీస్ వరకు ఒక సెట్ ఇచ్చాను. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, సింగిల్ డిజైన్, దీంట్లో రెడ్ వస్తుంది మళ్ళీ.
ఓకే, మొత్తం కూడా కలంకారీ.
ఇది ఒక డిజైన్, ఓకేనా. అండ్ నెక్స్ట్
సో సింగిల్ అయినా మనకు కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. మన ఛానల్ని మన వీడియోని 2 మెంబర్స్కి షేర్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
అంటే షేరింగ్ ఆప్షన్ ఏంటంటే చిన్న కండిషన్, మీరు వాట్సాప్లో షేర్ చేసి, అంటే సారీ వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోండి చాలు, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాం.
Okay. ఓకే.
ఎంతమంది అయితే అంతమందికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. శారీస్ అనేది మటుకు వదులుకోమాకండి, ఫ్యాబ్రిక్ అయితే మటుకు ఇష్టపడేవాళ్ళు ఓన్లీ 499 ఇస్తున్నానండి.
అసలు ఓకే.
శారీ 2 డిజైన్స్ వచ్చేసరికి ఇది ఒకటి చూపిస్తాను. అసలు ఇది చూడండి గ్రే కలర్ బ్లాక్ అండి, అందరూ ఇది ఏడమాకండి, నేను ఇవ్వలేను.
Grey with black.
ఇదిగోండి చూడండి
బా హైలైట్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుంది లుక్.
బాగుంది కదా శారీ. ఇది వచ్చేసరికి బార్డర్, ప్రతి శారీకి బార్డర్ ఇచ్చాం ఈ శారీ. అంటే పోయినసారి ట్రిప్ కట్ శారీస్కి కొన్నిటికి బార్డర్ రాలా, ఈసారి బార్డర్ 2 సైడ్స్ ఇచ్చాడు.
ఓకే.
శారీస్ కూడా ఎక్సలెంట్ ఉంది, ప్రీమియం ఫ్యాబ్రిక్స్.
ఓకే.
ఇదిగోండి దాంట్లోనే గ్రీన్, అండ్ 499లో ఇంకా కలెక్షన్ ఇంకా 2-3 శారీస్ అవి కూడా ఉన్నాయి, చూపించేసేస్తాం ఫాస్ట్ ఫాస్ట్గా.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ అండి. అండ్ ఏ డిజైన్ ఆ డిజైన్ అనండి, చాలా బాగుంటాయి.
సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మీకు, డైలీ అప్డేట్స్ వస్తాయి.
ఇదిగోండి, ఈ రెండు ఒకటండి, ఈ సెట్.
ఓకే.
ఈ రెండు కావాలన్న వాళ్ళు ఈ రెండు తీసుకోవచ్చు.
కలర్ వేరియేషన్ ఉంది చూడండి. ఇది బ్లాక్, ఇది వచ్చేటప్పటికి మనకి బ్లూ కలర్ వస్తుంది.
అండ్ ఇది ఒక సెట్. ప్రతి శారీ దేనికి అదేనండి, ట్రెండీ డిజైన్స్. ఇప్పుడు మనకి ఎప్పుడు వాడి బొమ్మలు వద్దు, కొంచెం క్లాసిక్ కావాలి, మహేశ్వరి సిల్క్ అడిగే వాళ్ళు ఈ శారీస్ చూడండి.
ఓకే.
ఎప్పుడు బొమ్మలు బొమ్మలు కొంచెం హడాడు కాకుండా కొంచెం క్లాసిక్గా డిజైన్లు కావాలన్న వాళ్ళకు ఈ శారీస్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ప్రీమియం డిజైన్స్ ఇస్తాడు, చాలా బాగుంటాయి క్లాసిక్. అండ్ ఇంకా దీంట్లో డిజైన్స్, దీంట్లో కలర్స్ వచ్చేసరికి బ్లూ, ఎల్లో, ఇంకా కలర్ షేడ్. ఇదిగోండి, సింగిల్ కలర్ అండి క్యాట్లాగు, ఇది ఒకటే వస్తుంది.
ఓకే.
ఎవరికైనా కావాలంటే ఇలాగా
మొత్తం కూడా బాగానే డిజైన్ వస్తుంది.
బాగుంది డిజైన్, స్పెషల్ డిజైన్.
ఓకే.
పల్లో, బ్లౌజు, శారీ ఓవరాల్గా అవుట్లుక్ ఇలా వస్తుంది.
పళ్ళు చూడండి. ఓన్లీ 499
499. స్టేటస్ పెట్టుకున్న వాళ్ళకి Free shipping.
ఫ్రీ షిప్పింగ్. So ఎవరు మిస్ చేసుకోరనే అనుకుంటున్నాను నేనైతే. సో అందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చూడండి.
ఇంకా రన్నింగ్లో ఇంకా సబ్స్క్రైబర్లు చేసుకుని ఇంకా మన దాంట్లో యాడ్ అయ్యే వాళ్ళకి ఇంకా కొత్త కొత్త ఆఫర్లు ఇస్తాను. ఎప్పుడు అందరు ఇచ్చే ఆఫర్లు కాదు, మేము పెట్టే ఆఫర్లు కూడా కొత్తగా ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కొత్తగా ఉంటాయి.
కొత్తగా ఉంటే అందరికీ యూస్ఫుల్, దాదాపు అందరికీ వచ్చేట్టు నేను ఇస్తాను.
ఓకే.
ఎవరో ఒకళ్ళు లక్కీ విన్నర్లను కాకుండా అందరికీ వాళ్ళ ఉద్దేశం, మన దగ్గర సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి, షాపింగ్ చేసే ప్రతి ఒక్కరికి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేట్టు నేను ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి.
ఓకే.
మీరు షేర్ చేసినందుకు యూస్ఫుల్ వస్తుంది. నేను ఊరికనే వాళ్ళకి డిసప్పాయింట్ అవ్వకూడదు, దాని తగ్గట్టే ఇస్తాను.
ఓకే.
20,000 సబ్స్క్రైబర్లు అవ్వంగానే మళ్ళీ ఇంకా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే instagram ఫాలో అవ్వండి. మన instagram కూడా లింక్ అనేది కింద పెట్టచ్చు కదా మేడం, ఇన్స్టాగ్రామ్ది కూడా మీకు పెడతాము, అది కూడా ఒకసారి మీరు ఫాలో చేయండి.
పెట్టచ్చు. ఓకే.
అది కూడా ఫాలో చేసుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఐటమ్స్ డైలీ వేర్గా డైలీ అందులో కూడా అప్డేట్స్ ఇస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది.
సో ఓపెన్ చేస్తే ఎంత బాగుందంటే శారీ. సో తొందరగా అయితే తీసుకోండి. చాలా కాల్స్ అండ్ మెసేజెస్ అయితే వచ్చాయి మాకు, మహేశ్వరి సిల్క్స్ కావాలి అని.
అసలు ఇది మామూలుగానే నేను హోల్సేల్గా పెట్టేసుకుని అమ్మేసుకోవచ్చు, కానీ సబ్స్క్రైబర్లు అందరూ డిసప్పాయింట్ అవ్వకూడదు. నేను వాళ్ళకి ఇవ్వాలని మాట ఇచ్చాను, రాగానే పెడతాను మేడం, రాగానే పెడతాను మేడం అని చెప్పి మాట ఇచ్చాను. అందుకనే ఉద్దేశంతో ఒకసారి మన ఛానల్లో వీడియోలో పెట్టాలనిపించి నేను పెట్టాను,
హోల్సేల్ వాళ్ళని పక్కన పెట్టి మరీ రీటైల్ ఇస్తున్నారు.
ఇస్తున్నా. ఎందుకంటే ఒక్కటే అని కాకుండా వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇలాగ ఇస్తున్నాను.
ఓకే.
నచ్చిన వాళ్ళు మటుకు స్టాక్ అయితే మిస్ చేసుకోకండి. ఇదిగోండి, ఇది ఒకటి బాగుంది చూడండి, ఇది స్పెషల్గా ఉంది.
చాలా బాగుంది.
అసలు శారీ అయితే ఉందండి, స్పెషల్ లుక్ అండి ఇవన్నీ.
డైలీ వేర్గా వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. మీకు ట్రెండీ కలెక్షన్. అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా కొత్త కలెక్షన్ పెడతానండి.
Okay
ఇంకా కొంచెం స్పెషల్గా కావాలన్న వాళ్ళు మటుకు మన ఛానల్ మిస్ చేసుకోకండి. ఎందుకంటే రెగ్యులర్ అప్డేట్స్ వేరు, కొంచెం స్పెషల్ కలెక్షన్ ఫ్యాన్సీ వెరైటీస్ ఏంటంటే మన ఛానల్ చూడండి. నేనేంటంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ టచ్ చేస్తాం.
ఓకే
ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసే ఏ ఐటమ్ అయినా కానీ ఇది ప్లెయిన్ కాదండి, మిర్రర్ వచ్చింది. అందువల్ల మీకు 499లో అటాచ్ అయింది.
okay, with కలంకారీ బార్డర్ అయితే వస్తుంది.
ఓకేనా?
సో ఇవన్నీ కూడా 499లో కలెక్షన్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా 499.
499 అండి. మీకు
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
ఇదిగోండి, ఇంతటితో మీకు స్టాక్ క్లోజ్ అండి. ఇది ఒక ఐటమ్.
ఓకే.
ఇది బ్లాక్ మీకు 450లో ఇందాక చూపించాను. ఓకేనా? అండ్ ఇది చూడండి, మిర్రర్ కూడా ఇచ్చాడు. వీడియో లాస్ట్ దాకా చూసే వాళ్ళకి ఇది ఒక బంపర్ ఆఫర్ అనుకోవచ్చు. ఇదిగోండి, పళ్ళు టైజల్స్ చూడండి ఎంత ఉందో గ్రాండ్గా.
అబ్బబ్బా, అసలు ముందు ఫ్యాబ్రిక్ చెప్పుకోవాలి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
వీడియో లాస్ట్ దాకా చూసే వాళ్ళకి ఇది కూడా ఒక ఆఫరే. ఇట్లా కింద పెట్టాను చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుంది. కింద బాటమ్కి చూసారా వర్క్ ఎలా ఇచ్చాడు, మొత్తం మిర్రర్ వర్క్, శారీ ఓవరాల్గా వర్క్ ఇలా ఇచ్చాడు.
మొత్తం కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. 499లో ఈ శారీస్ అయితే మీకు బయట కంపల్సరీ దొరకదు.
ఐటమ్ ఎలా ఉందో చూడండి. ఇలాంటి ఐటమ్స్ మీకు ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా ఉంటాయి. మీకు మేము చూపించే ఐటమ్స్ మీద ఏదైనా ఫీడ్బ్యాక్స్ ఏమైనా ఉన్నా చెప్పండి. ఇంకేమైనా మార్పు చేర్పులు ఏమైనా కావాలన్నా చెప్పండి. మేము పెట్టే వీడియోస్లో ఇంకేమైనా దాంట్లో చేంజింగ్స్ ఏమైనా ఉన్నా చెప్పండి. అండ్ ఇంకొక ఐటమ్ ఏంటంటే మీకు ఏమేమి ఐటమ్ హోల్సేలర్స్ ఏం కావాలో, రిటైల్ అంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, నవంబర్ డిసెంబర్లో కొంచెం సీజన్ నాకు, ఆఫ్టర్ that మళ్ళీ నేను చేయగలను. అండ్ ఇంకోటి హోల్సేలర్స్ ఎవరంటే మీకు ఏం ఐటమ్ కావాలో కాంటాక్ట్ చేయండి. వీడియోలో కొంచెం మెసేజ్కి కుదరదు, డైరెక్ట్ మాకు హోల్సేలర్స్ అంటే మెసేజ్ చేసి కాంటాక్ట్ చేయండి, మీకు పక్కా మీకు కాల్స్ వస్తాయి. మీకు అనేది షాప్ డీటెయిల్స్ అనేది క్లియర్గా అన్ని డీటెయిల్స్ పెడతాను. ఇలాంటి కాస్ట్లీ వెరైటీస్ రేట్ తక్కువలో మీకు ఐటమ్స్ ఇస్తాను. ఇంకా మీరు ఊహించలేని రేట్లకి ఇస్తాను. అమ్ముకునే వాళ్ళ కోసం అయితే మటుకు డైరెక్ట్ షాప్కి వచ్చేయండి. మీరు ఫోన్లో కొన్ని ఎంక్వైరీలు చేస్తే కొన్ని చెప్పను. నా దగ్గరికి వస్తే మీకు ఇప్పుడు చూసేది జస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోరే, 3 ఫ్లోర్స్ ఉంటాయి. నా దగ్గర cut piece saris, full saris ఇలాంటి వెరైటీస్ మోర్ దాన్ కలెక్షన్స్ ఉంటాయి. ఓకేనా? ఇంకెంతకన్నా ఇంకా మీకు ఎక్కువ చెప్పలేను. ఫాస్ట్గా ఆర్డర్లు బుక్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.